Hi, hello, welcome to IndiaGlitz. ఇప్పుడు మనం పరేడ్ గ్రౌండ్ లోని international kite festival అయితే ఉన్నాము. గత ఏడు సంవత్సరాల నుండి ఈ కైట్ ఫెస్టివల్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పంతొమ్మిది దేశాల నుండి ఎక్స్పీరియన్స్డ్ కైట్ ఫ్లయర్స్ అయితే వచ్చారు. కైట్ ఫ్లయర్స్ ఇక్కడ మన అతిపెద్ద పరేడ్ గ్రౌండ్ లో అయితే నిర్వహించడం జరిగింది. ఈ కైట్ ఫ్లయర్స్ మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం పది గంటల నుండి నైట్ ఎనిమిది గంటల వరకు international kite festival అయితే జరుగుతుంది. ఈ అంతేకాకుండా ఈ కైట్ ఫెస్టివల్ త్రీ ఈవెంట్స్ గా డివైడ్ చేశారు. ఇంటర్నేషనల్ kite festival ఒకటి, అండ్ అలాగే అటు సాంస్కృతిక నృత్యాలు ఒకటి, ఫుడ్ స్టాల్ ఒకటి, అండ్ అలాగే సంక్రాంతి అనగానే మనకు పతంగులు, పిండి వంటలు అవన్నీ ఏమి మర్చి మర్చిపోకుండా పిల్లల నుంచి పెద్దల వారికి అందరూ వచ్చి ఎంజాయ్ చేసే విధంగా international kite festival అయితే నిర్వహించడం జరిగింది. సార్, మీ పేరు?
సార్ నమస్తే, నేను హేమంత్, బెంగళూరులో బెంగళూరు నుంచి వచ్చిండాను. నేను ఒరిస్సా టీంలో జాయిన్, మా టీంలో నేను వర్క్ చేస్తాను. ఆ, ఇప్పుడు తెలంగాణ వచ్చిండాము, నిండా ఖుషి అయింది. ఎలా అంటే మంచి విండ్ ఉంది, సుపీరియర్ విండ్. ఆమె అట్మాస్ఫియర్, క్లౌడ్ అట్మాస్ఫియర్ అంతా నిండా బాగుంది. ఆమె ఇడంతా ఫుడ్ ఫెస్టివల్ నడుస్తా ఉంది. కైట్ అంతా totally sky of totally colour colourful kites skies ఉంది. Totally eighty to hundred kite members all over world ఇంకా వచ్చిండారు ఇక్కడ కైట్ ఫ్లై చేసేదానికి. ఇప్పుడు వరుణ దే ఇది వాయుదేవ అందరికీ ఆశీర్వాదం ఇచ్చి కైట్స్ అంతా నీట్ గా ఫ్లై చేస్తా ఉంది. ఇంకోరంతా విండ్ ఉంటే ఇంకో పెద్ద పెద్ద కైట్స్ అంతా ఫ్లై అవుతా అవుతా ఉండే. ఈవినింగ్ ఎల్ఈడి కైట్స్ అంతా ఫ్లై అవుతుంది. ఆమె తెలంగాణ టూరిజం వాళ్ళు అంతే మాకు నిండా మోటివేట్ చేసి బాగా అంతా చూసుకుంటున్నారు మమ్మల్ని. ఎస్పెషల్లీ ఈ పొద్దు ఉండిండే క్రౌడ్కి ఈ మీరే చూస్తా ఉంటారు, పొద్దున్న ఇంకా నిండా క్రౌడ్ ఉండే. ఎస్పెషల్లీ కైట్స్ ఉండే, ఎంతో కైట్స్ ఉంది.
మీరు స్కైలా ఏమి తెలుస్తా ఉండే ఉత్త కైట్స్ తెలుస్తా ఉంది. అప్పటికి ఇంకొకటి ఏమంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ చెప్తాము.
ఎన్ని ఎక్స్ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే ఎప్పటి నుండి చేస్తున్నారు?
సార్ మేము ఒక సిక్స్ ఇయర్ రిక్షా ఉన్నాము. మేము ఆల్ ఓవర్ ఇండియాలో పోయి కైట్ పార్టిసిపేట్ చేస్తాము, ఈవెంట్స్ అంతా అరేంజ్ చేస్తాము. ఎస్పెషల్లీ ఎల్ఈడి కైట్స్ అంతా సుమారు ఉంది మా తవ మా ఒరిస్సా టీంలా బాజీ వాళ్ళు కెప్టెన్ వాళ్ళు, ఇంకా కబీర్ అనీష్ ఉన్నారు, వాళ్ళంతా మా టీం మెంబర్స్. బ్యూటిఫుల్ టీము, మంచి కలెక్షన్ ఆఫ్ కైట్స్ ఉంది. విండ్ ఏమైనా సపోర్ట్ చేస్తే సూసేట కైట్లు ఇస్తాము. More than forty to fifty different of kites, very big big kites ఉంది మా తవ. Distance fishes more than two hundred three hundred feet అంతా పోతుంది. డిస్టెన్స్ మాత్రం కాదు, ఎట్లా విండ్ ఉంటుందో ఆ విండ్ పైన అదే అవుతుంది, విండ బాగుంటుంది, అట్లుంటుంది sir.
Hi sir.
Hello, I'm from Gujarat, Ahmedabad, and this is my sixth uh, tour in uh, Hyderabad and Telangana. First time I came here, the seven years before, when we changed the name as a Telangana. I give a air banner to the tourism department, Jai Telangana, and that is my first year. I came here in two thousand fifteen, fourteen or fifteen, and then every year I'm coming here. I'm very happy to meet a lot of people, and thousands of people are uh, here. Same like in Ahmedabad we have, but here the people have a smiley face and they follow the law and order here too. Special the people, those who are here, amazing. We saw a lot of place uh, in India. We fly a lot of place in India, but Hyderabad, Telangana is Telangana.
Hello madam, your good name?
Uh, hello. Uh, my name is Khushbu Jangid and I am from Nagpur city. Uh, we are four persons coming from Nagpur city to fly a kite. Uh, Telangana Tourism invites us to participate in this type of festivals, and uh, we are very uh, excited to see all the different kites which uh, can fly all uh, different peoples coming from the different uh, countries. And uh, I am so excited actually. Actually, uh, we are coming from five years uh, from uh, when Hyderabad city started this festival. This is our uh, five year. मुझे आके यहाँ बहुत अच्छा लग रहा है क्योंकि uh, जो भी लोग आ रहे हैं यहाँ पे इंजॉयमेंट कर रहे हैं, यहाँ पे आके देख भी रहे हैं हमारी काइट्स को, और uh, यहाँ पे आने के बाद वो बोल भी रहे कि आपकी काइट्स बहुत अच्छी है, तो हमें वो एक्सपीरियंस उनका अच्छा लगता है देखने में।
और तेलंगाना टूरिज्म में यहाँ का जो अरेंजमेंट किया है वो भी मुझे बहुत अच्छा लगा, क्योंकि उन्होंने हर तरह की फैसिलिटीज़ रखी है हमारे लिए यहाँ पे और लोग भी आ रहे हैं तो बहुत अच्छा लग रहा है। वो इंजॉय कर रहे हैं हमारी काइट्स को देख के अलग अलग तरीके की।
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.